అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
రామ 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 రామ, జయ రామ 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 రామ, జయ రామ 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 రామ.
ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు.
జిందాబాద్.
కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
కమలం పువ్వు గుర్తుకే. కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
బీజేపీ బీజేపీ
జిందాబాద్. జిందాబాద్.
దండం పెడుతూ ఆప్యాయంగా పలకరిస్తూ ఇంటింటికి వెళ్తూ.
అమ్మ, ఒకటో నంబరు లేదు, పెట్టండి. ఇట్లా పట్టండి, ఇట్లా వద్దు.
అటు చూడు. కమలం పువ్వు గుర్తు మీద ఒకటి పట్టు.
సరిపోతుంది.
అక్కడికి వచ్చినా కూడా అట్లా వేయాలి సేమ్. ఇప్పుడు వేసినట్టు కాదు.
సీరియల్ నంబర్
అక్కడ వేయాలి. ఇక్కడ ఒకటేసినా నువ్వు ఊరుకుంటారు మళ్ళా.
రాలేవు కదా, ఇయ్యలేదు. ఇయ్యరు, అన్ని కాగితాలు ఇచ్చిపోతాను.
అవే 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 పోల్ చీటీలు అవే.
అవే పోల్ చీటీలు. అమ్మ, ఏంటి? పువ్వు గుర్తు కమలం.
ఒకరు బొట్టు పెట్టండి, రండి. పర్వాలేదు, పర్వాలేదు. అడిగి
బూత్ అధ్యక్షులు ఉపేంద్ర మరియు పర్వతం మల్లేశం గారు, అలాగే జాడి బాలరెడ్డి గారు.
ఒకటో నంబరు.
కమలం పువ్వు గుర్తు, నరేంద్ర మోడీ గారు.
పొద్దున్నే 13 తారీఖు నాడు పొద్దున్నే ఎండలో కొట్టకుండా పొద్దున్నే.
బండి సంజయ్ గారికి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నటువంటి నాయకులు.
నరేంద్ర మోడీ నాయకత్వం.
అన్నారు మరి, అన్నారు కదా, మాట్లాడు ముందట.
వస్తాను, వస్తాను, వస్తాను.
ఒకటో నెంబర్ మీద పెట్టు.
మంచిగా వస్తున్నా.
సౌండ్ వస్తుంది గట్టిగా వస్తుంది.
అక్కడ ఎన్ని పడతాయి?
నేను ఎన్నిసార్లు వస్తాను?
10 పడతాయి ఇప్పుడు నాకు. 10, 50 పడతాయి, ఇంకెక్కువ పడతాయి. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ.
ఇంటికి ఇల్లాలు వారికి అందిస్తూ బొట్టు పెడుతూ బీజేపీ పార్టీ ఓటు వేయాలని అభ్యర్థిస్తున్న నాయకులు, మహిళా నాయకులు.
ఓటేసినట్టే.
బొట్టు పెట్టినారా?
బొట్టు పెట్టలే.
అడుగు.
మరి క్రైస్తవులు అందుకు.
ఏ వినాయకుడు కనిపిస్తలేదా? భలే ఉంది.
కిరాయికుంటారు.
కిరాయికి. ఆహా.
ఇదో కిరాణా షాప్ ఉంది. తెప్పిస్తా ఇప్పుడు, ఇదే పోతా.
8ంటికి మొదలు పెట్టినాము, 9:30 అయింది, 11 దాకా తిరగాలి. నీళ్ళు తెమ్మను ఆయనకు ఫోన్, నేను చెప్తాను, నీళ్ళు తెమ్మంట, నీళ్ళు తెప్పి.
కరీంనగర్ భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని వేగుర్తిలో 19వ డివిజన్ నుంచి 42 బూత్లో ఉపేందర్ ఆధ్వర్యంలో ఇంటింటికి గడప గడపకు ఓటు అడగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయాలని, అదేవిధంగా బండి సంజయ్ అన్నని భారీ మెజార్టీతోని ఈ యొక్క 42 బూతుల ప్రతి ఇంటింటికి మంచిగా మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఓటరు కూడా దానికి ముందుకు వస్తున్నారు. ఈ ఆధ్వర్యంలో బాలరెడ్డి గారు కూడా, జాడి బాలరెడ్డి గారు కూడా ముందుకు పాల్గొనడం జరిగింది.
కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా 19వ డివిజను 42వ బూత్ అధ్యక్షులు ఉపేందర్ గారి ఆధ్వర్యం లోపల గడప గడపకు వెళ్తూ ప్రతి ఇంటి లోపల కూడా వెళ్ళి బొట్టు పెట్టే కార్యక్రమం, అదేవిధంగా ఇంటిలోని మహిళలకు బొట్టు పెట్టుకుంటా కూడా, అదేవిధంగా నమూనా బ్యాలెట్ పత్రాన్ని, నమూనా బ్యాలెట్ను చూపిస్తూ సీరియల్ నెంబర్ 1 పైన ఓటు వేసి కరీంనగర్ పార్లమెంటు నిలుచున్నట్టు, కరీంనగర్ పార్లమెంట్ పోటీ చేస్తున్న బండి సంజయ్ గారిని అత్యధిక మెజార్టీని గెలిపించాలని ఇక్కడున్న శక్తి కేంద్రం ఇన్ఛార్జు భరతం మల్లేశం గారి సమక్షంలో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
గడప గడపకి వెళ్ళినప్పుడు వారందరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా చాలా రెస్పాన్స్ వస్తుంది. వారందరూ కూడా ఏమంటున్నారంటే, మేము ఖచ్చితంగా కూడా బండి సంజయ్ అన్నకి వేస్తాం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని మళ్ళొక్కసారి కూడా ప్రధానమంత్రి చేయాలి కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయితేనే ఈ భారతదేశం బాగుపడుతుంది. ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా నరేంద్ర మోడీ గారికే ఓటేయాలి. ఈ దేశంలోని ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తేనే మీరు అక్కడ పేదవారందరూ బాగుపడతారు. అదేవిధంగా పేదవారందరికీ సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా వారందరూ కూడా దరిచేతే కాబట్టి మోడీ గారిని మళ్ళొకసారి కూడా ప్రధానమంత్రి మీరు చేయించుకోవాలి. దేశంలోని ప్రజలందరూ కూడా మోడీ గారికి సపోర్ట్ చేయాలని ప్రపంచంలోని అన్ని దేశాలు, అమెరికా లాంటి దేశం, పాకిస్తాన్ కూడా చిట్ట చివరికి పాకిస్తాన్ కానీ అరబ్ దేశాలు కూడా మోడీ గారి నాయకుడే కావాలి, మోడీ గారి నాయకుడే మేము కూడా కోరుకుంటున్నాం. మా దేశాల్లో ఇట్లాంటి నాయకుడు ఎందుకు పుట్టలేదని మేము కోరుకుంటున్నాం. కానీ మీకు ఆ అదృష్టం ఒక కారణ జన్ముడు కాబట్టి మీరు మోడీ గారికి మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలని వారందరూ కూడా ప్రపంచ దేశాలే కోరుకుంటే కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ డివిజన్ నుంచి నేను అందరినీ కూడా, ఈ డివిజన్ ప్రజలందరినీ కూడా, ఈ బూత్ సంబంధించిన ప్రజలందరినీ, కాలనీ వాసులందరినీ కూడా మళ్ళొకసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుర్రి, ఒక్కసారి ఆలోచించి నరేంద్ర మోడీ గారికి మళ్ళొకసారి మనం ఒక అవకాశం ఇచ్చినట్టుంటే మనం ఏదైతే మనకు సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో, మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మనకు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అదేవిధంగా గతంలో కరోనా సమయంలో కూడా, కరోనా వచ్చినప్పుడు కూడా దేశంలోని 140, 135 కోట్ల జనాభాకు కూడా దాదాపు 3 డోసుల వ్యాక్సిన్ అందించి కూడా ఈ దేశంలోని ప్రజలందరినీ ఆదుకున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి అందరూ కూడా జీవించాలని ఒక ఉద్దేశంతో, ఎవరు కూడా చనిపోవద్దని ఒక ఉద్దేశంతో వ్యాక్సిన్ కనిపెట్టి ప్రపంచ దేశంలోనే మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ కల్పించి మనందరూ కూడా వ్యాక్సిన్ అందించి ఈ దేశ ప్రజలు ఆదుకున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఉచిత రేషన్ బియ్యాన్ని ఇంకా 5 సంవత్సరాల పాటు కూడా కొనసాగిస్తా, పేదవారందరికీ కూడా ఉచిత రేషన్ ఇస్తా, ఈ ఉచిత రేషను నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మానుకోనని చెప్పి ఉచిత రేషన్ కూడా మనకు అందిస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఒక్కసారి నేను ఈ సందర్భంగా ఈ డివిజన్ నుంచి, ఈ యొక్క బూతు, ఈ కాలనీవాసి నుంచి కూడా నేను ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత, అదేవిధంగా ఈ భారతదేశంలో రాహుల్ గాంధీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, వీరందరూ కూడా ఒక తప్పుడు ఆలోచనతో, తప్పుడు నిర్ణయంతో, తప్పుడు ఆలోచనలతోని ఈరోజు ఇక్కడ దేశ ప్రజలందరినీ, అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రజలందరినీ కూడా తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏదైతే నరేంద్ర మోడీ గారు భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు, అదేవిధంగా ఈ రిజర్వేషన్ రద్దు చేస్తాడని ఒక తప్పుడు ఆలోచనతోని ముందుకెళ్తున్నారు. ప్రతి సభల, ప్రతి మీటింగ్, ప్రతి సభల సమావేశాల్లో కూడా ఈ యొక్క ఆరోపణలు చేసుకుంటా కూడా మేము ఓట్లు దండుకునే విధంగా ఏది ఎట్లాగైతే మోడీ గారికి అనేక, ఎందుకంటే అందరూ సపోర్ట్ చేస్తున్నారు దేశం మొత్తం, మేము ఏ విధంగా మాకు ఓట్లు ఏ విధంగా రావాలని ఒక దుర్మార్గపు ఆలోచనతోని రేవంత్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నారు. నేను రేవంత్ రెడ్డి సూటిగా అడుగుతున్నా, ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా, ఎక్కడ ఏ ఒక్కరు కూడా ఎన్నో అనేక మార్లు కూడా నువ్వు ఏ విధంగానైతే నువ్వు అనేక మార్లు కూడా సందర్భాల్లో నువ్వు మీటింగ్లో చెప్తున్నావు, మోడీ గారు పదే పదే చెప్తున్నారు, రిజర్వేషన్ అనేది ఏ ఎట్టి పరిస్థితిలో కూడా మేము మార్చము, రాజ్యాంగాన్ని రద్దు చేయము. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగాన్ని ప్రకారమే నేను అనుకూలంగానే ఈ యొక్క దేశంలోని పరిపాలన కూడా దేశాల పరిపాలన కొనసాగిస్తున్నా. అంబేద్కర్ గారు రాజ్యాంగం అనుకూలంగానే ఉన్నా అని అనేక మార్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి, మోడీ గారు ఎట్టి పరిస్థితిలో పేదవారికి అన్యాయం చేసే వ్యక్తి కాదు. పేదవారిని నిరంతరం 18 గంటలు పనిచేస్తూ వారందరి బాగు గురించి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ వారందరూ కూడా సంతోషంగా ఉండాలి కోరుకునే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈరోజు 18 గంటల పాటు మన కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు పని చేసుకుంటా కూడా దేశ ప్రజలందరినీ కాపాడే ఒక ఉద్దేశంతోనే మనకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు. కాబట్టి మోడీ గారిని ఎవరు కూడా ఎక్కడ విమర్శించినా కూడా మనందరం కూడా ఎట్టి పరిస్థితులు దాన్ని తిప్పికొట్టాలి తప్ప మనం ఎట్టి పరిస్థితులు దాన్ని నమ్మద్దని ఈ సందర్భంగా తెలియస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు, చాలా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం అందరం కూడా గుర్తుంచుకొని నరేంద్ర మోడీ గారికి మళ్ళొక్కసారి కూడా ఈ డివిజన్ ప్రజలందరూ కూడా ఈ బూతుకు సంబంధించిన కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఓట్లు వేసి ఇక్కడ నిలుచున్న అభ్యర్థి బండి సంజయ్కు పెద్ద ఎత్తున మనం మద్దతు తెలపాలి. బండి సంజయ్ని మళ్ళీ ఒకసారి గెలిపించినట్టుంటే ఇప్పుడే మనకు సుమారు 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అనేక సంక్షేమ పథకాలలో కూడా పాలు పంచుకున్నాడు. అనేక పాలు పంచుకోకనే కరోనా అప్పుడు కూడా ఈ యొక్క కరోనా సమయంలో కూడా బండి సంజయ్ గారు అన్ని హాస్పిటల్లో కూడా వెహికల్స్ కానీ, అదే అంబులెన్స్ కానీ, అదేవిధంగా కరోనాకు సంబంధించిన కిట్స్ కానీ అందించి ఉచితంగా ఆయన యొక్క ఏదైతే ఆయన జీతంలో అదే ఆయనకు ఏదైతే జీతం ఉంటుందో, అది ఆయన ఫండ్ ఉంటుందో ఆ ఫండ్లకి వెళ్ళి ఈ యొక్క మన కరీంనగర్ పార్లమెంటు ఖర్చు పెట్టి ఆయన ఘనత సాధించుకున్నాడు. కాబట్టి మళ్ళొక్కసారి కూడా ఈ యొక్క మోడీ గారికి బండి సంజయ్ ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని మనందరం కూడా గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, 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 బీజేపీ బీజేపీ భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై, జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. జిందాబాద్, జిందాబాద్. జై, జై.
17వ డివిజన్ 363వ బూత్లో, సారీ 365వ బూత్లో ఇంటింటికి ప్రచారాన్ని ఈవీఎంతో చేపట్టినటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు.
చూడండి.
బూత్ అధ్యక్షుని పేరు
బండా రాకేష్
బండ రాకేష్ గారి ఆధ్వర్యంలో
కేంద్రం లేడు అంతే, ఆయన ఆధ్వర్యం.
ముఖ్య అతిథిగా బాలరెడ్డి గారు విచ్చేసినటువంటి దృశ్యం.
కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని 17వ డివిజన్
రమ్మను.
365
బూత్ నెంబర్ 365
బండారా
అధ్యక్షులు బండ రాకేష్ గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారానికి మహిళలు, నాయకులు, కార్యకర్తలతో కలిసి వెళ్తున్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి జాడి బాలరెడ్డి గారు పాల్గొన్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. రండి.
బీజేపీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అది కార్ల
బైక్పై వెళ్తున్న యువకులను ఓటును అభ్యర్థిస్తున్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు.
ఇటు రండి. మీరు అంతా ఇట్లా
దగ్గర పోతున్నారు మేడం.
మీరు అటుంటే ఎట్లా ఇటు ఉండాలి.
బైక్పై వెళ్తున్న యువకులను ఓటును అభ్యర్థిస్తున్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు.
ఇటు రండి. మీరు అంతా ఇట్లా
దగ్గర పోతున్నారు మేడం.
మీరు అటుంటే ఎట్లా ఇటు ఉండాలి.
అమ్మా ఉన్నారా? ఒకసారి ఒకసారి
కమలం పువ్వు గుర్తు సీరియల్ నెంబర్ 1.
ఒకటి మే 13వ తారీఖు అండి, ఖచ్చితంగా ఓటు వేయాలి.
ఒకసారి ఇట్లా
అధ్యక్షులు రాకేష్ గారి ఆధ్వర్యంలో జాడి బాలరెడ్డి గారు ఇంటింటి
ఒకసారి ఒకసారి అమ్మ, ఒకసారి పక్కన అటు ఇటు తొందర నిల్చోండి, తొందర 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 నిల్చోండి.
ఇటు రండి. మీరు బొట్టు పెట్టలే, కొట్టే వాళ్ళ దగ్గర ఉన్నది బొట్టు.
బొట్టు వాళ్ళ దగ్గర, ఆమె దగ్గర.
ఏం కాదు, నువ్వురా, ఏం కాదు.
బొట్టు పెట్టుకుంటూ ఈవీఎంకు వచ్చి ఒకటో నెంబర్పై ఓటు వేయాలని అభ్యర్థిస్తూ
సరే ఒక్క ఫోటో అండి.
ఫోటో తీసుకోవాలి మనం, ఫోటో తీసుకో.
ప్రచారాన్ని సాగిస్తున్నటువంటి దృశ్యం.
ఇది మన ఇప్పటి వరకు ఫోటో లేదు.
ఒకసారి అండి అమ్మా, ఏం కాదు, ఒకసారి ఫోటో.
మీరు అంతా కలిపి ఉండకూడదు మేడం, మొత్తం మీరే పడుతున్నారు ముందరకు.
బీజేపీ ప్రచారానికి వచ్చినాం అండి. మే 13వ తారీఖు 1వ నెంబరు, సీరియల్ నెంబరు. ఇక అమ్మ ఇట్లా 1వ నెంబరు ఒకసారి ఇట్లా అమ్మ.
ఇట్లా నువ్వు వాడు చూడు, మళ్ళా పెట్టేటప్పుడు
పెట్టు పెట్టు పెట్టు, కొంచెం జరగండి.
ఆహా, నువ్వు ఇటు పెట్టు, సైడ్ కుండి పెట్టు, సైడ్ కుండి పెట్టు.
ఇంటి ఇల్లాలకు సౌభాగ్యం బొట్టు కాబట్టి వారికి బొట్టు పెట్టి మరీ ఓటును అభ్యర్థిస్తున్నటువంటి నాయకులు.
అది ఇటు పట్టు, రాకేష్ ఇటు రామ్మ.
ఇట్లా ఒకసారి మళ్ళీ.
ఫోటో ఇటు రండి, కొద్ది దగ్గర ఇటు రండి. ఫోటో తీయాలి, తీయలేదు. ఫోటో తీసుకో, వీడియో కాదు.
Rama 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 Jaya Rama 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 Rama.
Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram.
నీళ్ళు తాగి వాళ్ళ వాటర్ వాటర్ తిరిగి ఇప్పుడే బంద్ కాదు, 11 కాలే, 10 10 కూడా కాలే. ఇటు రండి. ఈ సార్కు ఏం కాదు. ఒకటి పెట్టి
మీరు చెప్పండి, ఈవీఎం గురించి చెప్పండి.
సీరియల్ నెంబర్ 1 అండి.
సీరియల్ నెంబర్ 1, సీరియల్ నెంబర్ 1 మీద కమలం పువ్వు గుర్తు నరేంద్ర మోడీ గారి కొరకు మళ్ళొక్కసారైనా గెలిపించాలి, దేశాన్ని బాగు చేయాలి.
Okay okay.
Right, ధన్యవాదాలు.
సీరియల్ నెంబర్ 1 అండి, ఖచ్చితంగా ఓటేయాలండి.
ఒక ఫోటో తీసుకో,
ప్రచారంలో భాగంగా
పట్టుకోండి.
దారెంబడి వెళ్తున్న ఓటర్లను కూడా
అయినప్పుడు కొంచెం అటు ఇటు నిల్చోండి, తొందర అటు ఇటు
నిల్చోవాలి మీరు కొద్దిగా.
బీజేపీ పార్టీ
నిల్చోండి. అయినప్పుడు తొందర
ఇంటికానైతే బాగా ఫాస్ట్గా
బండి సంజయ్
తొందర తొందర.
నడుస్తారు, ఇక్కడ మాత్రం నడుస్తలేరు.
గారికి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నటువంటి నాయకులు,
అన్న
నాయకులు, కార్యకర్తలు,
నమస్తే. అన్న మన సీరియల్ నెంబర్ 1 ఒకసారి నిల్చోండి అన్న. అన్న కొంచెం పక్కకి నిల్చోండి.
బూత్ అధ్యక్షులు రాకేష్ గారి ఆధ్వర్యంలో జాడి బాలరెడ్డి గారు, స్థానిక నాయకులు, మహిళా నాయకురాళ్ళు, కార్యకర్తలు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు.
ఈరోజు 17వ డివిజన్లో 365 బూత్లో బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటింటికి కదం కలుపుతూ మన నారీ శక్తితో ప్రతి ఇంటిని తట్టి 13వ తారీఖున బూత్ ఈవీఎం నెంబర్లో 1వ సంఖ్యను సెలెక్ట్ చేసుకొని మన బీజేపీ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాను.